నా పేరు రమణి, నేను బ్యూటీ థెరపిస్ట్ని. గత 27 ఇయర్స్ నుంచి నేను వైజాగ్లో బ్యూటీ క్లినిక్ రన్ చేస్తున్నాను. 16 ఇయర్స్ నుంచి ఆత్మ సౌందర్యం అనే ఒక చక్కటి ఇన్నర్ వాయిస్ ద్వారా ఆత్మ సౌందర్యం కోసం నేను తెలియజేయాలి, అందరికీ చెప్పాలి అనే ఒక చక్కటి ప్రక్రియ నాలో నుంచి అది పుట్టింది. అప్పటి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆత్మ సౌందర్యం మీద నేను రీసెర్చ్ చేస్తూ సాధన శోధన వాటి ద్వారా వచ్చిన కాన్సెప్ట్స్ అన్నీ కూడా మరి ఆత్మ సౌందర్యం ద్వారా నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్కి నేను ట్రీట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ట్రీట్మెంట్స్ ఏంటంటే అందరూ బ్యూటీషియన్స్ ఏ రకంగా అయితే హెయిర్ ట్రీట్మెంట్, స్కిన్ ట్రీట్మెంట్ చేస్తారో నేను అదే రకంగా చేస్తూ దాంట్లో ఎవరైతే ఒక స్పిరిచువాలిటీకి బాగా దగ్గరగా ఉంటారో, తర్వాత స్పిరిచువల్ వాటిని బాగా నమ్ముతారు. అంటే స్పిరిచువాలిటీ అంటే ఏదో కాదండి, సైన్స్. స్పిరిచువాలిటీ అంటేనే సైన్స్. మరి ఈ ఆత్మ సౌందర్యం ద్వారా ఎన్నో చేయడం జరుగుతుంది. మరి వీటన్నిటికీ కారణమైన గురువుగారు పితామహ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి అనంత వేల కోట్ల ఆత్మ నమస్కారాలు. మరి ఈ బుక్ అనేది 2010లో నేను పత్రిజీ చేతుల మీదుగా నేను రిలీజ్ చేయడం జరిగింది వైజాగ్లో. మరి అలాగే 2024లో ఇన్నర్ బ్యూటీ అని యూకేలో లండన్లో డాక్టర్ జీకే సార్ చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ ఆత్మ సౌందర్యం అంటే ఏంటి? ఆత్మకి సౌందర్యమా? ఆత్మకి సౌందర్యం ఉంటుందా అనేది ప్రతి ఒక్కళ్ళలో ఇది వచ్చే ప్రశ్న. ఎందుకంటే ఇది నాలో కూడా వచ్చింది, ఆత్మ ఏంటి, సౌందర్యం ఏంటి అని. మరి ఆత్మ సౌందర్యం అని నాలో నేను అంతర్యానం చేసినప్పుడు ఇందులో ఆత్మ సౌందర్యం రావాలి అంటే బాహ్య సౌందర్యానికి బ్యూటీషియన్స్, నేచురోపతి, తర్వాత డెర్మటాలజిస్టులు, ఇంకా రకరకాల ప్లాస్టిక్ సర్జన్స్, వీళ్ళందరూ రకరకాలుగా వాళ్ళు మనలో ఉండే అందాన్ని మెరుగులు దిద్ది మనలో ఉండే అందానికి వాళ్ళు ఎంతో చక్కటి సర్వీస్ ద్వారా వాళ్ళు అందాన్ని ఇస్తే, మరి ఆత్మ సౌందర్యం అనేది మనలో ఉండే అందాన్ని మనమే దాన్ని మెరుగులు పెట్టొచ్చు ఆత్మజ్ఞానం ద్వారా. ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేయాలి, మనలో ఉండే ఇన్నర్ క్వాలిటీస్ అనేది బయటికి తెచ్చుకోవాలి. ఇన్నర్ క్వాలిటీ అనేది ఎప్పుడైతే బయటికి ఎన్హాన్స్ అవుతుందో తప్పకుండా మనలో ఉండే ఒకలాంటి అంతర్గతంగా ఉండే అందాన్ని మనం చవి చూస్తాము. ఆ అందము ఎలా వస్తుంది అంటే మరి మన ఇన్నర్ క్వాలిటీ డెవలప్ అవ్వాల్సిందే. ఇన్నర్ క్వాలిటీ ఎలా డెవలప్ అవుతుందంటే ధ్యానం చేసినప్పుడు మనం రెగ్యులర్గా చేసిన పనులు కానీ, రెగ్యులర్ చేసిన బిజినెస్ కానీ, రెగ్యులర్గా చేస్తున్న సర్వీస్ కానీ మనకి అది సరిపోదండి. ఏదో ఒక తపన, ఏదో చెయ్యాలి అనే ఆలోచన, ఏదో బలంగా. అలాగే మనము జీవితంలో దేనికోసం ఈ భూమి మీదకి వచ్చాము, పర్పస్ ఆఫ్ లైఫ్ అంటే ఏంటి అనేది మనకి తెలుస్తుంది. తెలిసినేటప్పుడు మనం రెగ్యులర్ చేసే పనులు చాలా ఈజీగా చేయగలుగుతాము. మరి ఇలాంటి వాటి మీద మనం ఫోకస్ చేస్తాం. ఎప్పుడైతే కొత్త కొత్త విషయాలు, కొత్తగా మనం ఒక భూమి మీద ఒక యూనిక్ పర్సనాలిటీగా మనము ఉంటూ ఒక కొత్త మన వృత్తిని ఒక దైవంగా చూసుకుంటూ అది దానిని చేస్తూ మన యొక్క ప్రవృత్తిలో కూడా ఉంటూ మన యొక్క ఆధ్యాత్మిక ప్రణాళిక ఏముందో ఆ ప్రణాళికని కూడా మనం గుర్తించి ఆ ప్రణాళిక మీద కూడా మనం వర్క్ చేసినప్పుడు మనం ఆత్మ సౌందర్యానికి చేరువవుతాము. అంతే, ఆ ఆత్మ సౌందర్యాన్ని ఎప్పుడైతే చేరువవుతామో ఎంతో అద్భుతంగా ఉంటాము. మరి ఇవన్నీ మనం గత ఎపిసోడ్స్లో మన ఆత్మ సౌందర్యం అంటే ఏంటి, ఆత్మ సౌందర్యంలో ఉండే ఎపిసోడ్స్ ఏంటి, అందులో దాని కాన్సెప్ట్స్ ద్వారా మన అందానికి ఎలా చేరువవుతాము, ఆ ఆనందం అనేది ఎలా వస్తుంది, మరి ఆకర్షణీయంగా ఎలా ఉండాలి, అందం, ఆనందం, ఆకర్షణ అనే కాన్సెప్ట్స్ ద్వారా మనం ఎలా ఉండాలని తెలుసుకున్నాము. మరి మనం శరీరానికే ఫుడ్ కాదు, శరీరానికి ఆహారం కాదు, మనసుకి, బుద్ధికి, తర్వాత మన ఆత్మకి, మన యొక్క శరీరానికి కూడా సరైన ఫుడ్ పెట్టాలి, సరైన ఆహారం ఇవ్వాలి. సరైన ఆహారం అంటే శరీరానికి అయితే ఆహారం తెలుసు, మరి మనసుకి బుద్ధికి ఏంటి ఆహారం అనేది కూడా మనం తెలుసుకున్నాం గత ఎపిసోడ్లో. మరి ఇవన్నీ చేయాలంటే మాకెక్కడ టైం ఉంది, మా వల్ల కాదు, ఇంత టైం మనం పెట్టలేము, మేము ఇప్పుడు కాదు, మేము పెద్దయ్యాకే, మేము ముసలయ్యాకే చేస్తాము అనుకునే వాళ్ళకి మనము టైము మేనేజ్మెంట్ అసలు 18 to 3 టెక్నిక్లో మనం ఎవరితో ఎంత టైం గడపాలి, మన కోసం మన టైం గడిపినప్పుడు, మన ఫ్యామిలీతో మనం టైం గడిపినప్పుడు ఆ యొక్క వాతావరణంలో చక్కటి ఆత్మానందంలో, చక్కటి ఒక లాంటి ఉల్లాసంలో కూడా ఆత్మ సౌందర్యాన్ని మనం చేరుకోవచ్చు అని మనం తెలుసుకున్నాం. మరి ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన వృత్తిని దైవంగా తీసుకుంటూ, అంటే మన బిజినెస్ అవ్వచ్చు, సర్వీస్ అవ్వచ్చు, అంటే సర్వీస్ మీన్స్ స్పిరిచువల్ సర్వీస్ అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా అందులో కూడా మనం టైంని 8 అవర్స్ పెట్టాలి. అంటే మన ఫ్యామిలీతో 8 అవర్స్ పెట్టాలి అనుకున్నాము, మన కోసం మనం 8 అవర్స్ పెట్టాలనుకున్నాము. ఇప్పుడు మనం సర్వీస్, మన ఉద్యోగంలో కూడా మనం 8 అవర్స్ పెట్టాలి. అది ఎవరు అంటే సర్వీస్లో ఎవరు ఉంటారు, ఒక డాక్టర్ ఉంటారు, ఇంజనీర్ ఉంటారు, ఒక మంచి సైంటిస్ట్ ఉంటారు, అలాగే ఒక టీచర్ ఉంటారు, చెప్పాలంటే బ్యూటీషియన్ ఉంటారు. ఇంకా వీళ్ళు వాళ్ళు కాదండి, ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వృత్తిని దైవంగా తీసుకోవాలి. అలాగే ప్రతి ఒక్క స్పిరిచువల్ సర్వీస్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళు చేస్తున్న సర్వీస్ని ఒక దైవంగా తీసుకోవాలి. ఎవరు ఏది చేస్తున్నా కూడా టైంని 8 గంటలు వాటి మీద పెట్టాలి. 8 అవర్స్ మనం పెట్టినప్పుడు మనం జాబ్ కోసం ట్రై చేస్తునేటప్పుడు జాబు రకరకాలు ఎన్నో గంటలు, ఎన్ని గంటలైనా చేస్తాము, ఎంతో కమిట్మెంట్తో చేస్తాము, చేద్దామని అనుకుంటాం. ఎందుకంటే ఇంకా జాబ్ రానప్పుడు మనం ఎంత టైం అయినా చేద్దాం అనుకుంటాం. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతాము. సెలెక్ట్ అయిన తర్వాత జాబ్ మనకు వస్తుంది. జాబ్ వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే కొంచెం జాబ్లో అలవాటు అయిపోయిన తర్వాత అక్కడ మనం చిన్న లాజికల్ మైండ్ యూస్ చేస్తాం. నేను ఇంత జాబ్ చేస్తున్నందుకు అవతల వాళ్ళు ఇంతకన్నా తక్కువే చేస్తున్నారు, నాకు ఇంత శాలరీ రాలేదు, ఇంకొక దగ్గరికి వెళ్తే ఇంకా నాకు ఎక్కువ శాలరీ వస్తుంది, నాకు ఇంకా దాని మీద ఇంకా నేనేదో సంపాదించవచ్చు అని మన లాజికల్ మైండ్ యాక్టివేట్ అయ్యి మనం ఆ వృత్తిలో అంత పెట్టాల్సిన టైము పెట్టకుండా కూడా మనం వేరే విషయాల్లోకి వెళ్ళిపోతాం. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మన టాలెంట్ని మనం తెలుసుకోవాలి. కానీ అక్కడ ఇక్కడ అంటే మన ముందు మనకి మన ఒక టాలెంట్, మన యొక్క ఎబిలిటీ, మన యొక్క తాలూకాది రెజ్యూమ్ చూసే మనకు ఆ ఉద్యోగం ఇచ్చారు కాబట్టి ఆ ఉద్యోగాన్ని మన వృత్తి, ఆ ఉద్యోగాన్ని మనం దైవంగా తీసుకోవాలి. కానీ కంపారిజన్లోకి వెళ్ళిపోకూడదు. కంపారిజన్లోకి ఎప్పుడైతే వెళ్ళిపోయామో మనం అది సవ్యంగా చేయలేము. సవ్యంగా చేయలేనేటప్పుడు చివరి వరకు దాన్ని వదిలేకుండా చేయగలగాలి. ఎప్పుడైతే చేస్తామో దానిలో అంచెలంచెలు కూడా మనం ఒక్కొక్క మెట్టు ఎక్కగలుగుతాం. ఎందుకంటే మనలో ఉండే యొక్క ఎక్స్పీరియన్స్ వల్ల ఏ వృత్తిలో ఉన్నామో ఆ వృత్తిలో మనం అందులోనే స్థిరంగా ఉన్నప్పుడు మనం అంచెలంచెలుగా ఎదగడానికి అవకాశం ఉండడమే కాకుండా మనతో వర్క్ చేసిన వాళ్ళకి, మన కింద వాళ్ళకి కూడా మనం ఎంతో దాన్ని మన ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూ వాళ్ళకి కూడా మనం చక్కగా వర్క్ షేర్ చేస్తూ ఆ క్వాలిటీని మనం ఇవ్వగలుగుతాం. మనతో మనం ఈ ఖచ్చితంగా 8 గంటల ఉద్యోగంలో మనం ఎప్పుడైతే ఉన్నామో చాలా కాన్షియస్గా మనం చేయగలుగుతాం. ఒక ఆర్గనైజేషన్ మనము అది రన్ చేస్తునేటప్పుడు ఆర్గనైజేషన్లో మనం ఒక పెద్దగా ఉండొచ్చు, మనం చిన్నగా ఉండొచ్చు, వాటెవర్ ఎలాంటి ఏ స్థితిలో ఉన్నా కూడా రెగ్యులర్గా వర్క్ చేస్తునేటప్పుడు ఎంతో ఆర్గనైజేషన్కి మనం ఒక చక్కటి పెద్ద ఆర్గనైజేషన్ మనం శక్తితో మనం అవ్వగలుగుతాము, ఎంతమందితో కనెక్ట్ అవ్వగలుగుతాము. ఇవన్నీ చేయటం వల్ల మనం నిజానికి విశ్వంతో కూడా కనెక్ట్ అవుతామండి. ఎందుకంటే మన వృత్తిని దైవంగా చేసినప్పుడు మనం నేచర్కి అంత బాగా కనెక్ట్ అవుతాం. నేచర్కి అంత బాగా కనెక్ట్ అవుతునేటప్పుడు నేచరే మనకు అన్నీ చూసుకుంటుంది. అందుకని మనము ఒక వర్క్ ప్లేస్లో మన సొంత ప్లేస్ లాగా మనం అనుకోవాలి. ఈ వర్క్ ప్లేస్ ఇదంతా నా సొంతం, ఈ బిజినెస్ అంతా నాదే, ఇక్కడ చేస్తున్న జాబు వాళ్ళందరూ కూడా నా దగ్గర చేస్తూ వాళ్ళందరికీ నేను ఎంతో సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి మనం అనుకునేటప్పుడు ఆ సాటిస్ఫాక్షనే వేరుగా ఉంటుందండి. సాటిస్ఫాక్షన్ వేరుగా ఉండడం కాకుండా ఆఫీస్లో రకరకాల భిన్న రకాలు రకరకాల మనస్తత్వాలతో మనుషులు ఉన్నా కూడా వాళ్ళందరితో కూడా మనం ఎంతో చక్కగా కలిసిపోతాము. తర్వాత వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకు దొరుకుతాయి. ఒక వ్యాపారం చేసినప్పుడు మనం చేస్తున్న దాన్ని బట్టి మనకి రెవెన్యూ దొరుకుతుంది. ఉద్యోగంలో అవ్వచ్చు, వృత్తిలో అవ్వచ్చు, దేనిలో అయినా సరే మనకి రెవెన్యూ దొరుకుతుంది. అవంతా కూడా మనకి బ్లెస్సింగ్స్ అనమాట. ఆ వచ్చిన ఆ శాలరీ అవ్వచ్చు, తర్వాత ఆ వ్యాపారంలో వచ్చిన లాభాలు అవ్వచ్చు, ఏదైనా కూడా బ్లెస్సింగ్స్తో మనకి వస్తాయి. ఆ బ్లెస్సింగ్స్ అనేది మనకి ఎంతో చక్కగా మనం ఆ వాడుకలో ఖర్చు అంతా కూడా ఎంతో బాగా మనకి ఉన్నతంగా, ఎంతో ఉన్నతంగా మనం ఆ డబ్బుని స్పెండ్ చేయగలుగుతాము. తర్వాత డైలీ మనం ఇలాంటివన్నీ కూడా మనం ఇలాగ చేస్తున్నామా లేదా అని ఏ రోజుకి ఆ రోజు మనము చూసుకుంటూ ఉండాలి. ఎక్కడికక్కడ అంటే మనము ఇలా అనుకున్నాము, వృత్తిని దైవంగా అనుకున్నాము, అది మనం కరెక్ట్గా చేస్తున్నామా లేదా అనేది ఏ రోజుకి ఆ రోజు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత మనతో మనము ఎంత కాన్ఫిడెంట్గా ఉండగలుగుతామంటే అంత చక్కగా కాన్ఫిడెంట్గా ఉండేటప్పుడు కంటి నిండా నిద్ర పడుతుందండి. తినే ఫుడ్ అంతా కూడా ఎంత చక్కగా మనకు వంట పడుతుంది. ఎందుకంటే జాబ్ సాటిస్ఫాక్షన్ అంతగా ఉంటుంది. ఇది జాబు ఒక అనే కాకుండా ఒక సర్వీస్ చేస్తాము, ఆ సర్వీస్లో కూడా మనం ఇదే పాటించాలి. అందులో మనకి ఏ డబ్బు ఏమీ రాకపోయినా మనము ఇంకా చక్కగా విశ్వంతో కనెక్ట్ అవుతాం కాబట్టి చక్కగా అవి బ్లెస్సింగ్స్, ఆ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయంటే మనం పర్పస్ ఆఫ్ లైఫ్ని క్లియర్గా తెలుసుకోగలుగుతాము. ఏ కారణంతో వచ్చామో ఆ కారణం మనకు క్లియర్గా అర్థమవుతుంది. అర్థమవుతునేటప్పుడు మన జర్నీ పూల మీద మనం వెళ్తున్నట్టు ఉంటుందండి మన జర్నీ. మరి ఇవన్నీ ఏంటంటే అందుకనే మనం మన యొక్క వృత్తిని మనం హేట్ చేయకూడదు, మనం ఎంతో ఇష్టంగా చేయగలగాలి. తర్వాత ఎక్కడ దేనికి మనం కంపేర్ చేసుకోకుండా ఉండడం. తర్వాత ఎవరిలాగా మనం ఒకరిలాగా ఒకరు ఉండము, మనలాగే మనం ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత అక్కడ వర్రీస్ అనేది ఏం పెట్టుకోకుండా, ఇంట్లో జరుగుతున్న వర్రీస్, తర్వాత ఆఫీస్లో జరుగుతున్న వర్రీస్ అన్నీ కూడా ఏమీ పెట్టుకోకుండా ఉండాలి అంటే కనుక మనం వాటి కోసం బాగా మనం అక్కడ ఉండే ఆఫీస్ పద్ధతులు అవ్వచ్చు, ఆ వృత్తి ఆ వ్యాపారంలో ఉండే పద్ధతుల్ని మనం బాగా లెర్న్ చేస్తూ ఉండాలి. తర్వాత అంటే ఈ ఎపిసోడ్స్లో మొత్తం అన్నీ మనం ధ్యానం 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 అంటున్నాం కదా, ఈ వృత్తిలో ఉండేటప్పుడు కూడా ధ్యానం అంతలాగా పనికొస్తుందండి. మనం ఏ వృత్తిలో ఉంటామో ఆ వృత్తిలో ఉండేటప్పుడు ధ్యానానికి మనం టైం కేటాయించి చేస్తునేటప్పుడు మనం చేసే వృత్తిలో ఎంతో ముందుకు వెళ్ళగలుగుతాము. అలాగే మనము చెప్పుకున్నట్టు ఈ హాబీస్లో కూడా మనం ఉండేటప్పుడు ఆ వర్క్ ప్లేస్లో వర్క్ వాళ్ళందరితో కలిసి కూడా మనం రకరకాల హాబీస్ని మనము కండక్ట్ చేసుకోవటం, తర్వాత మన యొక్క టాలెంట్ని, ఎబిలిటీని అంతా కూడా అక్కడ ప్రదర్శించుకునేటట్టు మన వర్క్ ప్లేస్లో పెట్టుకోవటం, ఇవన్నీ చేసినప్పుడు మన అప్గ్రేడ్లో ఉండే వర్క్ టీం అందరితో మన కమ్యూనికేట్ అవుతునేటప్పుడు ఆ కమ్యూనికేషన్లో మనతో వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఒక బాండింగ్ వస్తుంది కదా. ఆ బాండింగ్లో మనం ఎంతో ఆ యొక్క కాన్షియస్ మన యొక్క చైతన్యం పెరుగుతుంది. మన చైతన్యం ఎప్పుడైతే పెరుగుతుందో మనం ఏదైనా కూడా మన గోల్ పెట్టుకున్న ఒక ఆఫీస్లో మనకంటూ ఒక గోల్స్ అవ్వచ్చు, లేదు అంటే మనం ఇంకా అప్గ్రేడ్ అవ్వడానికి ఒక చక్కటి ఒక ఆఫీస్ పరంగా మనం ఇంకా ఇక్కడ నుంచి ఇంకా పై స్థితిలోకి వెళ్ళాలంటే అవన్నీ కూడా వీటందరి సమక్షంలో, వీటందరి చైతన్యంతో, వీరందరి యొక్క కోరికతో మనం ఎంతో అప్గ్రేడ్ అవ్వగలుగుతాము. అలాగే చక్కటి ఇంకా అర్థం కాని మన సీక్రెట్ ఏంటంటే మన వర్క్ ప్లేస్లో మనం చక్కటి ఎక్సర్సైజ్ కోసం, ధ్యానం కోసం అన్నీ మనం అక్కడ ప్రొవైడ్ చేసినప్పుడు, అంటే ఎవరు ఎందులో ఉంటే ఒక ప్రేయర్ ఆల్రెడీ ఇప్పుడు చక్కగా పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఇలాగే ప్రొవైడ్ చేస్తున్నాయి. మంచి ప్రేయర్ హాల్ అని, తర్వాత ధ్యానం కోసం మెడిటేషన్ హాల్స్ అని, ఇవన్నీ వాటిలో మనము చక్కగా టైంని, మనకి దొరికిన టైంని మనం అక్కడ స్పెండ్ చేసి కొంచెం వాళ్ళందరితో కలిసినేటప్పుడు సర్వమత సమానత్వం కూడా మనకి అర్థమవుతునేటప్పుడు ఒకళ్ళది ఒకళ్ళు మనము రెస్పెక్ట్ ఇచ్చుకునే వాళ్ళం అవుతాము. ఏ వృత్తిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ సమానత్వంగా ఉంటాము. అందరం కూడా ఒక మంచి ఒక బాండింగ్ అనేది చక్కగా ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఈ డిసిప్లిన్స్ అన్నీ ఎప్పుడైతే పెరుగుతుంటాయో హయ్యర్ ఎనర్జీకి మనం కనెక్ట్ అవుతాము. మనలో ఉండే ఎనర్జీస్ అన్నీ కూడా ఒక హయ్యర్గా మనం వెళ్ళడం జరుగుతుంది. మెయిన్గా ఆనందం ఎప్పుడైతే వస్తుందో మన మొహం మీద అది చక్కగా ఎంత ఆనందంలో ఒక మన కళ్ళల్లో అవ్వచ్చు, మన మొహంలో అవ్వచ్చు, మన బాడీ లాంగ్వేజ్ అంతా మారిపోతుంది. మన యొక్క కాన్ఫిడెన్స్ ఎంతో కాన్ఫిడెంట్గా ఉండగలుగుతాము. మన యొక్క ప్రతి చర్యలో కూడా కనిపిస్తుంది. ఇవన్నీ ఉండడం వల్ల మనం ఎంతో ఆనందంగా, ఎంతో అద్భుతంగా, ఎంతో సమర్థవంతంగా ఉండడంతో మనము చాలా బాగా మన వర్క్ ప్లేస్ని మనం ఎంజాయ్ చేయగలుగుతాము. అప్పుడు మనం అసలైన వృత్తిని దైవంగా తీసుకుంటున్నాము అని మనకు తెలుస్తుంది. మనం చాలా చక్కటి మన వాళ్ళందరితో కూడా, మన తోటి వాళ్ళందరితో కూడా రకరకాలు మనం అన్నీ కూడా మనకి తెలిసిన టాలెంట్స్ అన్నీ కూడా, వాళ్ళకుండే టాలెంట్స్, మనకుండే టాలెంట్స్ అన్నిటితో కూడా మనం చక్కగా ఆర్గనైజ్ చేస్తునేటప్పుడు అవి కూడా మనకి ఎంతో యాడాన్ అవుతుంటాయి. ఇవన్నీ ఎప్పుడైతే మనకి ఇవన్నీ జరుగుతాయో నిజానికి ఎంతో ఆనందం కదండి. మరి ఈ అందం, ఈ ఆనందం ఎవరు తెస్తే వస్తుంది? ఎంత డబ్బులు ఇస్తే మనం చేయించుకోగలుగుతాము? మరి మన బ్యూటీ థెరపిస్ట్కో లేకపోతే మన ఒక డాక్టర్స్కి అవ్వచ్చు, ఒక డెర్మటాలజిస్ట్కి అవ్వచ్చు, వాళ్ళందరికీ మనం ఎంతో సహాయం చేసిన వాళ్ళం కూడా అవుతాం. ఎందుకు అంటే వాళ్ళు ఇచ్చిన సర్వీస్ని మనము ఇవన్నీ మనలో ఉండే ఈ క్వాలిటీస్ ఉండడం వల్ల వాళ్ళు ఇచ్చిన సర్వీస్ని మనం ఎంతో చక్కగా తీసుకోగలుగుతాం. ఆ ప్రతి సర్వీస్ని కూడా మనం రిసీవ్ చేసుకోగలుగుతాము. అది ఎప్పుడైతే ఆ సర్వీస్ని రిసీవ్ చేసుకుంటామో మరి ఆ బాహ్య సౌందర్యానికి ఈ అంతర సౌందర్యానికి తోడైతే అదే కదండి ఆత్మ సౌందర్యం. మరి ఎంత అద్భుతం! ఇదంతా మనందరం చేయాల్సిన ప్రక్రియ. మరి ఈ ఆత్మ సౌందర్యంలో ప్రతి ఒక్కళ్ళు దీన్ని సాధన చేయాలి. ఇంకా ఈ సాధన చేసినప్పుడు ఎంతో కొత్త విషయాలన్నీ బయటపడతాయి. ఇది అండి మరి 18-3 టెక్నిక్లో మనము మన వృత్తితో టైంని గడపాల్సింది. అది ఎంతో అద్భుతం కదా. మరి ఈ అద్భుతాల వల్ల మనం ఈ ఆత్మ సౌందర్యానికి చేరువవుతాము కదా. ఈ ఆత్మ సౌందర్యానికి చేరువవుతునేటప్పుడు మనం ఎంతో ఆనందంగా ఉంటాం కదా. మరి ఇలాంటివన్నీ మనం పాటిస్తునేటప్పుడు మనం ఒక దేవి దేవతల్లాగే ఉంటాము, లక్ష్మీనారాయణలాగే ఉంటాము. ఒక మంచి ఆ జీసస్లో ఉండే ఆ యొక్క మెరుపు అనేది మనలో మన మొహంలో కూడా ఉంటాము. మరి ఒక అల్లా మన ఎంత ప్రవక్త ఖురాన్లో ఇచ్చినవన్నీ కూడా మనం ఎంతో చక్కగా మనం తీసుకోగలుగుతాము. అంటే ఇక్కడ జైనిజం, బుద్ధిజం, హిందూయిజం, తర్వాత ముస్లిమిజం, క్రిస్టియనిజం అనేది లేకుండా ప్రతి ఒక్క స్త్రీ పురుషులు భగవంతుడిలాగా కనిపించాలి అంటే నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్లో డివైన్ బ్యూటీ, దివ్య సౌందర్యం కోసం మనం చెప్పుకుందాం. దివ్య సౌందర్యం కోసం చెప్పుకునేటప్పుడు ఇంకా మనలో ఉండే ఆత్మ సౌందర్యానికి ఇంకా ఎంత చక్కగా సౌందర్యానికి మనము చేరుతాము, ఇంకా ఆత్మ సౌందర్యాన్ని మనం ఎలాగా గోచరిస్తాము అనేది మనం చక్కగా తెలుసుకుంటాం. అంతవరకు నమస్తే అండి. Thank you.